Vedantam పరిచయం పరిభాష. ద్వైతం సంసార కారణం. సంసారం పోవాలంటే ద్వైత నివారణ చేయాలి. మరి ఇప్పుడు చెప్పండి, ఈశ్వరుడు కూడా సంసార కారణం అవునా కాదా? ఇక్కడ ఈశ్వరుడు అంటే సగుణ ఈశ్వరుడు, పరిమితి ఉన్న నామరూపాలు ఉన్న ఈశ్వరుడు. మీరు వేదాంతంలో కొత్తగా అడుగు పెడితే ఇది జీర్ణించుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది, చాలా యుద్ధం చేయాల్సి ఉంటుంది. యుద్ధం అంటే బాహ్యంగా కాదు, ఆంతరంగా మీ భావాలతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. అంటే బుద్ధికి పదును పెట్టాలి. జీవ జగత్ ఈశ్వర భేదాన్ని పారదోలాలంటే ఏం చేయాలి? మీలో ఉన్న ఒక అనారోగ్యాన్ని పారదోలాలంటే ఏం చేయాలి? పైన కనబడే లక్షణాన్ని చూసి మందు వేస్తే ఆ లక్షణాలు పోతాయేమో కానీ రోగమైతే పోదు. లక్షణాలకు మందు వేయడం అంటే రోగాన్ని తాత్కాలికంగా అణిచివేయడం అవుతుంది. అందువల్ల మీరేం చేస్తారు? లక్షణాలను మాత్రమే పరిగణలోకి తీసుకోకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తారు. డాక్టరు రోగ కారణాన్ని నిర్ధారించి ఆ కారణ నివృత్తికి మందిస్తాడు. రోగ కారణ నివృత్త్య రోగ నివృత్తి. రోగ కారణానికి మందు వేస్తే రోగం పూర్తిగా పోతుంది. ఇదే సూత్రాన్ని సంసారం అనే భవరోగానికి కూడా అన్వయించాలి. సంసారం అనే రోగానికి కారణం ఏమిటి? జీవ జగత్ ఈశ్వర భేదం, అంటే ద్వైత భావన. Vedantam ఈ ద్వైత భావన అజ్ఞానం వల్ల కలుగుతోంది అంటోంది. అజ్ఞానం ఏవ జీవ జగత్ ఈశ్వర భేదస్య కారణం.